టాలీవుడ్లో విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్య చేసుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. Goa లో కేపీ చౌదరి ఆత్మహత్య చేసుకున్నట్లు మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, కేపీ చౌదరి కబాలి సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. ఆ తర్వాత గతేడాది జూన్లో అయితే డ్రగ్స్ కేసులో కేపీ చౌదరిని Hyderabad పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతని వద్ద నుంచి 4 సెల్ ఫోన్లు అలాగే వాట్సాప్ చాట్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అతనిపై డ్రగ్స్ కేసు అయితే ఉంది. ఈ క్రమంలోనే బెయిల్ పొందిన అతనైతే Goa వెళ్ళాడు. Goa లోనే ఆత్మహత్య చేసుకున్నట్లయితే మనకు సమాచారం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక కారణాలే ఈ ఆత్మహత్యకు కారణమని తెలుస్తుంది. ఎందుకంటే కబాలి సినిమా హిట్ కాలేదు. సో కబాలి సినిమాతో అయితే భారీగా నష్టపోయాడు కేపీ చౌదరి. సో ఆ నష్టాన్ని పూడ్చుకునేందుకైతే డ్రగ్స్ వ్యాపారం చేసినట్లు అప్పట్లో కేపీ చౌదరిపై ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలోనే కేపీ చౌదరి అరెస్ట్ అయ్యారు. అయినప్పటికీ కూడా ఆయన ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఆగకపోవడంతో అయితే కేపీ చౌదరి చివరిగా అయితే Goa వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నట్లయితే సమాచారం ఉంటుంది. అంటే ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం కూడా మనకు తెలియాల్సి ఉంది. ఈ డ్రగ్స్ సంబంధించి కూడా టాలీవుడ్లో ఎప్పటి నుంచి కలకలం రేగుతుంది. ఎందుకంటే టాలీవుడ్ ప్రముఖులు డ్రగ్స్ వాడినట్టు ఎప్పటి నుంచో కూడా మనకు ఆరోపణలు వస్తున్నాయి. పలువురు టాలీవుడ్ ప్రముఖులను కూడా పోలీసులు విచారించారు. అయితే ఆ తర్వాత ఈ కేసు మరుగున పడిపోయింది, డ్రగ్స్ కేసు. తాజాగా కేపీ చౌదరి ఆత్మహత్యతో అయితే డ్రగ్స్ కేసుపై మరోసారి ఆ చర్చ అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక ప్రొడ్యూసర్ అంటే సినిమాపై ఇంట్రెస్ట్, సినీ ఇండస్ట్రీపై ఇంట్రెస్ట్తో అయితే ఆ ఇండస్ట్రీలోకి వచ్చాడు. కబాలి సినిమాను ప్రొడ్యూస్ చేశారు. అయితే భారీ నష్టాలతో ఆ నష్టాన్ని పూడ్చుకునేందుకు డ్రగ్స్ వ్యాపారం చేశాడనే ఆరోపణలు రావడం, చివరికి ఆయన ప్రాణాలు కోల్పోవడం అయితే విషాదాన్ని నింపింది.